హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరందరూ బాగానే ఉంటారు. విషయం ఏంటంటే, మొన్న లాటరీ కోసం video పెట్టాను కదా, దగ్గర దగ్గర 50,000 మంది చూశారు. లైక్స్ అండ్ కామెంట్స్ కూడా బాగా వచ్చాయి. అయితే కామెంట్లో ఒక అతను కామెంట్ పెట్టాడనమాట, ఇది 50 దరమ్స్ కాదు 500 దరమ్స్ అని. సో అతనికి నేను ఆ రోజునే రిప్లై ఇద్దాం అనుకున్నాను. అరే బాబు అది 50 దరము, పడుకున్నావేమో లేవు అనేసి నేను పెడదాం అనుకున్నాను. కానీ నాకు అంత టైం లేకపోయింది. మళ్ళీ అనుకున్నాను, నా కామెంట్స్ చాలామంది చూస్తారు కదా, అందులో ఒకరు ఎవరో ఒకరు పెడతారులే అనుకున్నాను. నిజంగానే ఎవరో పెట్టారు, రిప్లై ఇచ్చారు అతనికి. నా కామెంట్స్ కింద చాలా పంచాయతీ జరుగుతుందిలే. అయితే ఇంకోటి ఏంటంటే, మళ్ళా అది ఏం యాప్ అని అడుగుతున్నారు. నేనే ఎర్రబస్సు ఎక్కొచ్చానేమో అని అనుకున్నాను, నాలాగా చాలామంది ఉన్నారు. బాబు అది యాప్ కాదు, గూగుల్లో UAE lottery అని సెర్చ్ చేస్తే వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కామెంట్స్, ఒక 350 మంది కామెంట్స్ పెడితే 350 మంది మంచిగా కామెంట్స్ పెడతారు, ఒక్కడికి దొమ్మ జాడ్డం వచ్చేస్తుంది ఆడికి. ఆడు మాత్రం బ్యాడ్గా పెడతాడు కామెంట్. ఈ 350 మందికి నచ్చింది ఆడికి నచ్చదు. ఆడిది ప్రాబ్లమా నాది ప్రాబ్లమా అది పక్కన పెడితే, బ్యాడ్ కామెంట్ పెట్టేవాడు ఎవడైనా సరే ఫస్ట్ నీ ప్రొఫైల్ పెట్టుకో, నీ ఫేస్ ఉంటుంది కదా, నీ ఫేస్ పెట్టుకో. అసలు ఫేసే లేదా నీకు? ఫస్ట్ ప్రొఫైల్ పెట్టుకో, తర్వాత వేరే ఆడవాళ్ళకి కామెంట్స్ పెట్టు, బ్యాడ్గానో గుడ్డుగానో, ఓకేనా? నువ్వెవడవో తెలీదు, నీ ముఖం ఎవడదో తెలీదు. నువ్వు మగాడు అనుకోవాలా లేకపోతే ఆడదాని అనుకోవాలా, కొజ్జవాడు అనుకోవాలా, ఎవరు అనుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ప్రొఫైల్ పెట్టుకోరా, ఓకే?